గమనించండి, ధ్యానం దగ్గరికి వచ్చారు అంటే మరి సత్వగుణంలో ఉన్నట్టు. మరి ఈ సత్వగుణంలో ఉన్న శ్రద్ధ ఉన్నవాడు జ్ఞానం, దానము, ధ్యానము, జ్ఞానము అన్నింటినీ కూడా ఇవ్వడానికి ముందుంటాడు. మరి వీడి మనసు ఎప్పుడూ కలుషితం అవ్వదు. ఎందువల్ల కలుషితం అవ్వదు అంటే వీళ్ళు తినే ఆహారం సాత్విక గుణాన్ని పెంచేటట్టే ఉంటుంది. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం శాకాహారం శాకాహారం అని. ఎందుకు? విశ్వశక్తితో పెరిగే శాకాహార భోజనమే సాత్విక గుణాన్ని పెంచుతుంది. మరి ఒక ప్రాణి హింస చేసిన మాంసాహారం సాత్విక గుణం నుంచి రజోగుణం, తమో గుణంలోకి వెళ్ళిపోతారు. కాబట్టి సాత్వికులు ఎప్పుడూ కూడా శాకాహార భోజనం తీసుకుంటారు. అంతేకాకుండా ఆ భోజనంలో కూడా ఎలాంటి భోజనం చేస్తారు అంటే సాత్విక గుణం పెంచాలి అంటే రసముతో కూడినది, ఆకలిని తగ్గించేది, ఎక్కువసేపు శక్తిని పెంచేది, ఇట్లాంటి కొన్ని పదార్థాలు మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. కానీ శాకాహారం తినొచ్చు కదా అని రజోగుణాన్ని పెంచే ఆహారం సాత్వికులు తినరు. అందుకే వాళ్ళ ఆహారం ఎప్పుడూ నిష్ఠతో ఉంటుంది. కాబట్టి వాళ్ళ మనసు చంచల స్థితి నుంచి నిశ్చలంగా సాత్వికుల్లో వాళ్ళు ఉండగలుగుతారు. ఆహారం ఎంత జాగ్రత్తగా తీసుకుంటే మనసు అంత శుద్ధత్వంలో ఉంటుంది అని వాళ్ళ గురువు ద్వారా కానీ మహాత్ముల ద్వారా కానీ తెలుసుకుని ఆ శ్రద్ధ గుణాన్ని పెంచుకోవడంలోని, ధ్యానం చెయ్యడంలోని, జ్ఞానం పెంచుకోవడంలోని, అది పంచడంలోని శ్రద్ధతో ఉంటారు.